ప్రకాశం జిల్లా అద్దంకిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సీసీ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్సీ కరణం బలరాం వర్గీయులు పోటాపోటీగా శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. అద్దంకిలోని ప్రభుత్వ హాస్పిటల్ రోడ్డుకి సీసీ రోడ్డు నిర్మించేందుకు నిధులు మంజూరయ్యాయి. దీంతో రోడ్డు పనులు ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పనులు ప్రారంభానికి shankusthapana చేసేందుకు ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పేరు మీద శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. అయితే దీనికి పోటీగా ఎమ్మెల్సీ కరణం బలరాం వర్గీయులు కూడా మరో శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. రెండు వర్గాలు వేర్వేరు శిలాఫలకాలు వేయడంతో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. గొట్టిపాటి రవికుమార్, కరణం బలరాంలు ఒకేసారి సీసీ రోడ్డు శంకుస్థాపనకు వస్తే ఇరు వర్గీయుల మధ్య ఘర్షణ జరిగే అవకాశం ఉంది. ఇటీవలే ఒంగోలులో బలరాం, రవి సాక్షిగా రెండు వర్గాలు ఘర్షణకు దిగాయి. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
సంతోష్, ప్రకాశం జిల్లా అద్దంకిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలోనే ఉన్న ఇటు ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఇటు ఎమ్మెల్సీ కరణం బలరాం వర్గీయులు ఇద్దరు కూడా సీసీ వర్గీయులు ఇద్దరు కూడా సీసీ రోడ్డు నిర్మాణానికి సంబంధించి శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా మొదట addhamki ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పేరు మీద నిన్న శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ కరణం బలరాం వర్గీయులు కూడా ఎమ్మెల్సీ కరణం బలరాం వర్గ శిలాఫలకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి రాత్రికి రాత్రే స్థానికంగా శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఈ పక్క పక్కనే రెండు శిలాఫలకాలు ఒకే రోడ్డుకు సంబంధించిన రెండు శిలాఫలకాలను ఏర్పాటు చేయడంతో స్థానికంగా పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీనికి సంబంధించి కూడా నిన్న రాత్రి నుంచి కూడా పోలీసులు అద్దంకిలో భారీగా మోహరించారు. గతంలో పరిస్థితులు చూస్తా ఉంటే కరణం బలరాం ఇటు గొట్టిపాటి రవికుమార్ వేరు వేరు పార్టీలు ఉన్నప్పటి నుంచి కూడా ఇద్దరికి ఫ్యాక్షన్ రాజకీయాలు నడిచినాయి. ఆ తర్వాత బల్లికురవ మండలం వేమవరంలో ఇటీవల జరిగిన ఇద్దరు హత్య కేసులో హత్య కేసులకు సంబంధించి కూడా ఇటు కరణం బలరాం వర్గీయులు గొట్టిపాటి రవికుమార్ మీద తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా గత నెలలో జరిగిన ఒంగోలులో మినీ మహానాడులో కూడా ఇరు వర్గీయులు బాహాబాహి దిగారు. అదే సమయంలో ఇటు కరణం బలరాం ఇటు గొట్టిపాటి రవికుమార్ కూడా ఒకరి మీద ఒకరు దాడికి దిగే ప్రయత్నం చేశారు. అయితే ఒకే పార్టీలో ఇద్దరున్నా కానీ ఇద్దరిని కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తున్నా కానీ ఇరు వర్గీయుల మధ్య ఉన్న ఆ ఘర్షణ వాతావరణం అయితే పూర్తిగా సద్దుమణగడం లేదు. అద్దంకిలో ఏ కార్యక్రమం ఉన్నా కానీ ఇటు ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అటు కరణం బలరాం ఇద్దరు కూడా హాజరయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఒకే వేదికపై ఇద్దరు రావడంతో స్థానికంగా కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ప్రభుత్వ హాస్పిటల్ రోడ్డుకు సంబంధించిన సీసీ రోడ్డు నిర్మాణానికి ఇరు వర్గీయులు పోటాపోటీగా శిలాఫలకాలు ఏర్పాటు చేయటం స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు దారితీసే దారితీసిన పరిస్థితి తాజాగా కనిపిస్తా ఉంది. మరికొద్దిసేపట్లో ఇద్దరు కూడా శిలాఫలకాలు ప్రారంభోత్సవానికి వస్తారని చెప్పని కూడా వారి అనుచరులు చెప్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఇరు వర్గీయుల మధ్య ఎలాంటి ఘర్షణ వాతావరణం జరగకుండా పోలీసులు భారీగా మోహరించినా గానీ ఇరు వర్గీయులు ఒకేసారి ఇటు karnam బలరాం అటు గొట్టిపాటి రవికుమార్ ఇద్దరు కూడా ఒకేసారి శిలాఫలకాలు ప్రారంభానికి వచ్చే వచ్చే అవకాశం ఉంటే ఇరు వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం జరిగే అవకాశం ఉంది. సంతోష్.
Right, thank you Venkat.